Formula E car race కి సంబంధించినటువంటి వ్యవహారంలో మరి భారీగా అవినీతి జరిగిందని ఈరోజు KTR ని A1 గా ప్రస్తావించడం జరిగింది. దాంట్లో మరి దీనిపై మీ కామెంట్ ఏంటి? అసలు దీన్ని మీరు ఒక బీఆర్ఎస్ సీనియర్ నాయకులుగా ఏ విధంగా చూస్తున్నారు అసలు?
ఇది ముందుగా కేవలం రాజకీయ కుట్ర కక్షపూరితమైనటువంటి చర్యనే. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ దాదాపు 420 హామీలని ఇచ్చి వివిధ వర్గాలకి రకరకాల పేర్ల మీద 420 హామీలని ఇచ్చి అధికారంలోకి వచ్చింది. దాన్ని కూడా 100 రోజుల్లోనే పూర్తి చేస్తాము, వాటన్నిటిని కూడా అమలు చేస్తామని చెప్పేసి చెప్పి 100 రోజులు కాదు కదా, 365 రోజులు సంవత్సరం పూర్తయింది. ఆ 420 హామీలలో ఏ ఒక్క హామీ కూడా సంపూర్ణంగా అమలు చేయలే. చేసిన ఒకటి రెండు కూడా అరకొర చేసి అంత గందరగోళ పరిస్థితులు సృష్టించి వాటికి తోడుగా హామీలు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోగా హైడ్రా పేరు మీద, మూసి ప్రక్షాళన పేరు మీద, లగచర్ల ఫార్మా ఇండస్ట్రీ పేరు మీద భూసేకరణ, ఇంకా రకరకాల పేర్ల మీద పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల ప్రజలని హింసించింది. దౌర్జన్యంగా వాళ్ళ పట్ల అమానుషంగా వ్యవహరించేటువంటి ధోరణి దమనకాండ వీళ్ళ సంవత్సర కాలంలో అణిచివేసింది. ఈ తప్పిదాలన్నిటినీ, ఈ హామీలన్నిటినీ ఎప్పుడు అమలు చేస్తారు అని చెప్పేసి రోడ్డెక్కినటువంటి ప్రజల్ని కానీ, వాళ్లకు వెన్నుదన్నుగా నిలబడినటువంటి వాళ్ళని కానీ గొంతు నొక్కి ప్రయత్నం చేసింది. అయినా నిలబడి కొట్లాడితే అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టడము చాలా అమానుషంగా వ్యవహరించే ధోరణి మనం చూస్తున్నాం. నిన్నటికి నిన్ననే దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం కొడంగల్లో లగచర్లలో పేద లంబాడి రైతుల భూమిని దౌర్జన్యం గుంజుకుంటుంటే, అయ్యా మాకున్నదే బతుకు తెరువు ఇది, ఈ ఉన్న ఎకరం 2 ఎకరాలు గుంజుకుంటే మేము బతకలేమని చెప్పేసి మాకు వద్దు అని చెప్పేసి వాళ్ళని మొరపెట్టుకొని అనేక రూపాల్లో ధర్నాలు చేసిరు, రాస్తారోకోలు చేసిరు, వినతి పత్రాలు ఇచ్చారు, అవన్నీ చేసినా కూడా పట్టించుకోలేదు. అధికారం చేతుల్లో ఉంది కదా అని దౌర్జన్యంగా వాళ్ళ భూమిని గుంజుకుంటున్నారు. గుంజుకున్నట్టయిపోతే ప్రజలు, ఆ రైతులు, లంబాడీలు తిరగబడ్డారు. తిరగబడిన తర్వాత మా అధికారాన్ని మీరు ప్రశ్నిస్తారా, మమ్మల్ని అడ్డుకుంటారా, మాకు ఎదురు నిలబడతారా అని చెప్పేసి అహం దెబ్బతిన్నట్టుగా చాలా ఫ్యూడల్ మనస్తత్వంతో వాళ్ళ పట్ల అమానుషంగా వ్యవహరించి 37 రోజుల పాటు జైల్లో బంధించారు. దాదాపు 20 పేద బహుజన మన బంజారా లంబాడి పిల్లలు.
ఇప్పుడు మీరు ఏదైతే
వీటన్నిటికీ ఎందుకు చెప్తున్నానంటే ఇది వీటన్నిటికీ అన్ని సందర్భంలో వీళ్ళందరికీ వెన్నుదన్నుగా నిలబడింది టిఆర్ఎస్ పార్టీ. వీళ్ళందరికీ ధైర్యంగా నిలబడి భరోసా ఇచ్చింది TRS party working president KTR గారు, హరీష్ రావు గారు, kcr గారు. ఈ నేపథ్యంలో ఏమైందంటే వీళ్ళని ఏ విధంగానైనా మేము ఏం చేయాలనుకున్నా కూడా అటు మూసీ పేరు మీద, ఆ పేరు మీద, ఈ పేరు మీద ఏమైనా మాకు వచ్చిన అధికారాన్ని ఉపయోగించుకొని దండుకుందామని చెప్పేస్తే వీళ్ళు మమ్మల్ని అడ్డం పడుతున్నారని కక్షపూరితంగా, కుట్రపూరితంగా, దుర్మార్గంగా వ్యవహరించి ఏదో ఒక రకంగా ktr గారిని జైల్లో పెట్టేస్తే నైతిక స్థైర్యం దెబ్బతీయొచ్చు, క్యాడర్ని దెబ్బతీయొచ్చు. ఓవైపున ktr గారిని, మరోవైపున హరీష్ రావు గారిని, ఇంకా మామూలుగా అయితే kcr గారిని కూడా అదంతా జరిగింది. అందరూ తెలంగాణ సమాజం మొత్తం చూసిండ్రు. ఇంకా ఏది ఇక చూసినాం కదా, ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ అని కొన్ని రోజులు నడిపించారు. ఆ తర్వాత స్వయంగా ktr గారి బావమరిది రాజు పాకాల గృహప్రవేశం చేసుకుంటే, ఫ్యామిలీ పార్టీ చేసుకుంటే, ఆ ఫ్యామిలీ పార్టీలో కూడా డ్రగ్గు అదని ఇదని రేవ్ పార్టీ అని మొత్తం ఫ్యామిలీ పోలీసులు వందల మంది పోలీసులు మంది పంపించి రచ్చ చేసి ఏదో ఒక రకంగా ktr ఇరికించాలని చెప్పేసి ఇంటి మీద కూడా దాడి చేసి అవన్నీ చేసినా కూడా ఏమి ఆనవాళ్ళు దొరక్కపోయేసరికి అక్కడైపోయింది. ఆ తర్వాత మొన్న లగచర్ల దాంట్లో ఇరికించాలని చూసింది. లగచర్ల రైతులకు వీళ్ళ ktr ఉంటుందండి, ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, ఉద్యమం నుంచి వచ్చినటువంటి నాయకుడిగా, మీకు ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రజలు రోడ్డు ఎక్కి ఆందోళన చేస్తుంటే, మా అయ్యా మా భూమి అని ఓ బాధిత వర్గానికి సంబంధించినటువంటి ప్రజలు చేస్తుంటే ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ వాళ్ళకు సపోర్టుగా ఉండదా, మద్దతుగా నిలబడదా, వాళ్ళ తరఫున పోరాటం చేయదా?
అంటే ఇప్పుడు ఒక్క నిమిషం.